హాయ్ అండి, welcome to Henry Palaparthi YouTube channel. ఈరోజు లేచిన వెంటనే ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో ప్రేయర్ మీటింగు రెండవ రోజు. ప్రేయర్కి వచ్చే వాళ్ళకి భోజనం ప్రిపేర్ చేస్తున్నాను. వైట్ రైస్, కోడిగుడ్లు, ములక్కాడ, టమాటా, బంగాళదుంప కర్రీ చేస్తున్నాను, చారు పెడుతున్నాను. ప్రేయర్కి వచ్చిన వాళ్ళందరూ నీకు ఎందుకమ్మా ఇంత శ్రమ, ఏదో ఒకటి ఇస్తే సరిపోద్ది కదా అంటారు. కానీ నాకు అలా అయితే నచ్చదు. మన కోసం మన ఇంటికి వచ్చి మన కోసం ప్రేయర్ చేసి వాళ్ళు తృప్తిగా భోంచేసి వెళ్తేనే నాకు ఆనందం. అందుకోసం నేను ప్రతిరోజు నేను పెట్టుకున్న మూడు రోజులు భోజనం ప్రిపేర్ చేస్తాను. ఈరోజు భోజనంలోకి ఎగ్ కర్రీ చేస్తున్నాను. ప్రేయర్ స్టార్ట్ అయ్యేటప్పటికి పదకొండు అయింది. చాలామంది కొంచెం లేట్గా వచ్చారు ఇవాళ వర్షం వల్ల. మా ఏరియాలో అయితే చాలా వర్షం పడుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది. ప్రేయర్కి పిలిచిన వాళ్ళందరూ వస్తారో రారో అనుకున్నాము, కానీ చివరాఖరికి ఎలాగోలాగన వాళ్ళు వచ్చేసారు. ప్రేయర్ అంతా బాగా జరిగింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత భోజనాలు పెడుతున్నాను. వైట్ రైసు, బంగాళాదుంప, వంకాయ, టమాటా, ములక్కడ, ఎగ్ కర్రీ. అందరూ భోంచేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ నా చేతి వంట తృప్తిగా తిని వెళ్తే నాకు అదో ఆనందం. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ప్రేయర్ మీటింగ్స్ పెట్టించుకుంటారు కదా, మీరు ప్రేయర్ మీటింగ్ పెట్టించుకునేటప్పుడు మీరు ఏమేమి ప్రిపేర్ చేశారో ప్రేయర్కి వచ్చిన వాళ్ళకి కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Remnant.